అందరికీ నమస్కారం అండి. రోజుకొక మంచి మాటలో ఈరోజు మరొక జీవిత సత్యాన్ని తెలుసుకుందాం. మనందరం కూడా వైరాగ్య సంపన్నులం కావాలి. వైరాగ్యం ఉంటేనే ముక్తి, మోక్షం. అది ఎలాగో తెలుసుకుందాం ఈరోజు. శుభవార్త వినటం అందరికీ సంతోషదాయకమే. పెండ్లి, జననం, షష్ఠి పూర్తి ఇలాంటి విషయాలు ఎంతో ఆనందకరమైన సంగతులు. కానీ ఎక్కువ మందికి ఇష్టం లేని పదం మరణం. ఆ పదం అనటం, వినటం అశుభంగా భావించేవారు ఎందరో ఉన్నారు. ఆత్మీయుల మరణం అందరి మనస్సును కలత పెడుతూనే ఉంటుంది. జ్ఞాపకాల అలలతో కనులు తడిసిపోతూ ఉంటాయి. పుట్టిన ప్రతి ప్రాణి కూడా గిట్టక తప్పదని తెలిసి, తాము కూడా ఏదో ఒక రోజు ఈ లోకాన్ని వీడిపోవాల్సి వస్తుందని తెలిసి పోయిన వారి కోసం ఏడవటంలో ఆంతర్యం ఏమన్నా ఉందంటారా? తన మృత్యువుకు ఏడు రోజులే సమయం ఉందని పరీక్షిత్తు తెలుసుకొని దిగులు పడే బదులు జీవితంపై విరక్తి పొందాడు. మృత్యుభీతికి విరుగుడు వైరాగ్యం. వైరాగ్యం ముక్తికి మొదటి మెట్టు. హరినామస్మరణ వలన ప్రాణికి ముక్తి లభిస్తుంది అని శుకమహర్షి పరీక్షిత్తుకు భాగవతాన్ని కూడా బోధించాడు. కురుక్షేత్ర యుద్ధం తరువాత ధృతరాష్ట్రుడు దయనీయమైన స్థితిలో కూడా ఉన్నాడు. దేహం నిత్యం కాదని గ్రహించి మోహం విడిసి సంసారం నుంచి బయటపడిన వారు తప్పక ముక్తి నొందుతారు అని విదురుడు ధృతరాష్ట్రుడికి హితవు చెబుతాడు. గాంధారి భర్తను అనుసరించి హిమాలయాలకు పయనమైపోయింది. పెదతండ్రి కనిపించకపోయేసరికి ధర్మరాజు కంగారు పడ్డాడు. ధర్మరాజు సంజయుడిని అడిగాడు, మా నాన్న మరణించిన తర్వాత పసివారమైన మమ్మల్ని ఎంతో ప్రేమతో పెంచి విద్యాబుద్ధులు నేర్పించాడు అని ధర్మరాజు శోకిస్తూ ఉంటే వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో నాకు తెలియదంటూ సంజయుడు కూడా కన్నీరు కార్చాడు. ఇంతలో వారి వద్దకు తుంబురా నారదులు కూడా ఇచ్చేశారు. నారదుడు ధర్మరాజును ఓదారుస్తూ, ధర్మజ, శోకించాల్సిన పని లేదు. కాలాన్ని ఎవరూ దాటలేరు. మీ పెదనాన్న గాంధారి విదురులతో హిమాలయాల దక్షిణ భాగాన ఉన్నాడు. నేటికి ఐదో రోజున యజ్ఞాగ్నిలో శరీరాన్ని విడుస్తాడు. ఆ తర్వాత గాంధారి భర్తను అనుసరించిపోతుంది. విదురుడు వైరాగ్య భావనతో తీర్థయాత్రలకు వెళతాడు అని చెప్పాడు. ఎంతకాలం జీవితం గడిపినా, ఎన్ని భోగాలు అనుభవించినా తుదకు వైరాగ్యమే మిగులుతుంది. కుమారుడి విద్యాభ్యాసం ఎంతవరకు వచ్చిందో తెలుసుకుందామనుకున్నాడు హిరణ్యకశిపుడు. చదువు ద్వారా నువ్వు నేర్చుకున్నదేమిటి అని ప్రహ్లాదుని ప్రశ్నించాడు. పరులు తాము అనే భేదభావం కేవలం మాయాకృతం. భోగభాగ్యాలను వీడి విష్ణువును స్మరిస్తూ అడవికి పోయి అక్కడే జీవించటం మేలు అని ప్రహ్లాదుడి సమాధానం. కొందరికి ఎన్నటికీ కొంచెమైనా వైరాగ్య భావన కలగదు. మనకు వైరాగ్యం కలగాలన్నా ఆ భగవదనుగ్రహం తప్పనిసరిగా అవసరమే. ముంచుకుందుడనే యోగి పొంగవుడు శ్రీకృష్ణ భగవాన్ని స్తుతిస్తూ ఇలా అంటాడు, స్వామి, లోకంలోని స్త్రీలు పురుషులు నీ మాయ వల్ల ధన సంపాదన రూపమైన రోగాన్ని, సంసార రూపమైన గృహాన్ని కూడా పొందుతున్నారు. అల్ప సుఖాలు అనే అంధకారంలో ఉంటారు. కోరికలు మోసగిస్తాయి. గడ్డిని చూసి గొర్రె ఆశతో తినటానికి పోయి నీతిలో పడినట్లుగా మూర్ఖుడు ప్రవర్తిస్తూ ఉంటాడు అన్నాడు. భౌతిక సంపదలన్నింటినీ అసహించుకొని లోకరీతిని విమర్శిస్తూ నీతి పద్యాలు చెప్పిన వేమన వైరాగ్య సంపన్నుడు కూడా. భగవంతుడికి ఇలా జీవించేవారు చాలా ఇష్టలు కూడా. దేహంపై ప్రేమను వదిలి భార్యను కుమారులను వీడి సంపదలను కాలదన్ని భగవంతుడు తప్ప మరి ఏ లోకము లేకుండా జీవించేవారిని ఆ దైవం తప్పక రక్షిస్తుంది అని భాగవత ప్రబోధం. అందరూ అంత వైరాగ్య సంపన్నులు కాకపోయినా భౌతిక సుఖాలను కొంత దూరంగా ఉంచటానికి ప్రయత్నించమని పౌరాణిక కథలు మనకి ఎంతగానో సూచిస్తున్నాయి. కాబట్టి మిత్రులారా, ఇకనైనా దేహభావన వదిలి నిజమైన సంపద ఏమిటో మనం అనుభవపూర్వకంగా తెలుసుకొని పత్రిజీ చెప్పినట్లు ఆ మరణ భావన గురించి బయటపడదాం మిత్రులారా.
హలో, హాయ్, శుభోదయానికి స్వాగతం. ప్రతి ఉషోదయం శుభోదయంలో మిమ్మల్ని ప్రేమగా పలకరిస్తుంది PMC.
Okay, thank you.
ప్రతిరోజు కొత్త కొత్త విషయాన్ని మీకు పరిచయం చేస్తూ జీవితం ఉపయోగపడుకు ఉపయోగపడే ఎన్నో అంశాలు మీకు సరళంగా సరికొత్తగా అందిస్తుంది శుభోదయం.
మరి ఈరోజు ఈ మంచి మాట ఇంతటితో ముగించుకుందాం. నమస్తే, మీ రామిరెడ్డి మానస సరోవరం.
అందరికీ ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు. మరి ఈ ఫ్రెండ్షిప్ డే వేళ మనందరికీ మైత్రేయ మహర్షి గారి గురించి, ఆయన యొక్క బోధనల గురించి.